అందరైతే తిన్నారు, మొత్తం ఖాళీ చేసిర్రు. నేనైతే తింటున్నా, ఖాళీ కంప్లీట్ అయిపోయినాయి. కొత్త కొత్తగా యూట్యూబ్లో చూసినవి అన్నీ అయితే మేము ప్రయోగాలు చేస్తూ ఉంటాం. ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో అంతే. మా ఆయన అయితే షాప్లో కూర్చొని ఏదన్నా చూసినవి అన్నీ వచ్చి తొందర ఇంకా నాకు షేర్ కొడతాడు, గీ గీ టిఫిన్ చేయి, గీ వంట చేయి అని. అది మేమైతే ట్రై చేస్తాము. ఆ ట్రై చేస్తాం కానీ ఏం చేస్తామంటే మాకున్న అలవాటు ఏంటంటే ఒకసారి రెండు సార్లు, ఒకసారి మంచిగా ఉంది అనుకో, రెండు సార్లు మూడు సార్లు వేసుకుంటాము, మర్చిపోతాం. మళ్ళీ మళ్ళీ కొత్తగా మళ్ళీ పాతగా ఏంటంటే ఇవే ఇక చేసిందే చేసుడు. పొద్దున్న లేచి రోజు దొడ్డు రవ్వ, సన్నపు రవ్వ, అటుకులు, పోహ అటుకులు ఉంటాయి కదా, తడి అటుకులు చేసి అవి ఈ మూడు అయితే కంటిన్యూ. అప్పుడప్పుడు చపాతి, అప్పుడప్పుడు పూరి, పిల్లలు ఇంటికాడ ఉన్నప్పుడు ఇడ్లీ, అంటే సండే రోజు అట్లా అయితే చేసుకుంటాము. ఇక మామూలుగా చేసిందే తిన్నదే తినైతే యాస్ట్ వస్తుంది. ఇవైతే కొత్తగా గుర్తుండయి మళ్ళీ అసలు. ఈ మొన్న అయితే ఇక ట్రై చేసినాము ఇద్దరము. ఆ పిల్లలు స్కూల్కి అయిన తర్వాత అయితే ఇద్దరికే టిఫిన్ అయితే చేసుకుంటాం ఎప్పుడైనా కానీ. పిల్లలు తినా అంటారు టిఫిన్. పొద్దున పొద్దున అయితే ఇక చల్లగా అయిపోతుంది అని కూడా ఇక అలాగే ఏనే వేయ, మేమే వేసుకొని ఇద్దరం తిని, ఎందుకంటే మూడు సార్లు అన్నం అని అనిపిస్తుంది. పిల్లలు అయితే ఇక మధ్యాహ్నం లంచ్ టైంలో స్కూల్లో కాబట్టి మంచిగా తింటారు, పొద్దున కూడా అన్నమే తినిపోతారు. ఇక అట్లా అయితే ఇక టిఫిన్ చేస్తాం అన్నట్టు. ఇక పిల్లలకు కూడా టిఫిన్ ఇష్టం ఉండదు, ఇడ్లీ దోశ అట్లాంటివి సండే హాలిడేస్ అప్పుడైతే చేస్తా. ఈరోజు అయితే ఇక మొన్న చేసిన కదా అని చేయమని అంటే ఇవైతే.
మార్నింగ్ మమ్మీ, ఏం చేస్తున్నావు మమ్మీ?
పెట్టినా పెట్టలేదు. కొత్త ప్రయోగం, మొన్న చేసిన బాగుంది, ఇవాళ కూడా చేస్తున్నా అదే. Good morning. ఏంటంటే బోల్ పాలాలు, బోల్ పాలలు ఎగ్గు మనం వేసుకొని తిన్నాం కదా మేము ఆ రోజు. సాయంత్రం చేద్దామంటే నువ్వు ఏంటిది పిజ్జా ఆర్డర్ పెట్టినావు, డాడీ మిర్చిలు తెచ్చిండు, అవన్నీ అయ్యేసరికి నేను ఇక మళ్ళీ ఎందుకని ఊరుకున్నా. రాగానే అడిగినావు కదా పిజ్జా పెట్టుకుంటా పిజ్జా పెట్టుకుంటా చేసి పెడతానే అనుకుంటున్నా మొన్న నుంచి. ఇవాళ సండే కదా, ఫ్రీ ఉన్నాం కాబట్టి చేసుకుంటే ఇడ్లీ పెడతా అనుకున్నాను నైట్. ఇది కావాలన్నానే ఇది చేస్తున్నా, నువ్వు కావాలని నువ్వు అడిగినావనే ఇక మళ్ళీ ఇది చేస్తున్నా.
అవునమ్మా.
నా కాకరకాయ పచ్చడి పెట్టిన, అది మూకుడు అట్లనే ఉన్నది, దాంట్లోనే ఉంది. ఇలా దాన్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఆ నాన్ స్టిక్ వస్తుంది, అందుకే ఇలా చేస్తాను. ఇది కూడా కొంచెం మంచిగా అవుతుంది ఇంట్లో ఫ్రై కదా, మంచిగా అయితే అని మళ్ళీ పెద్ద కూడా ఉందని ఇది పెట్టిన. కొంచెం చికెన్ తెమ్మను, అదే ఏమో అన్నావు కదా, ఏమో చేస్తున్నావు కదా నువ్వు, చికెన్ పచ్చడి.
ఎందుకు తీగ పచ్చడి ఉంది కదా.
బోన్లెస్. బోన్లెస్. ఏ ఇక నువ్వైతే కాకరకాయ చక్కగా తిన్నావు కదా. డాడీ తింటాడు కాకరకాయ, డాడీ తినని. డాడీ చికెన్ అంటే ఎక్కువ ఇష్టంగా తినడు కదా. ఒక హాఫ్ కేజీ అన్న కేజీ అన్న తెమ్మను. బోన్లెస్ తెస్తే పచ్చడి పెడతా కొంచెం అంత. అట్లా ఎప్పుడన్నా ఇప్పుడు చలికాలం కదా, ఒక రోజు రెండు మూడు పీసులు అట్లా ఏదన్నా కూరలు మంచిగా లేకున్నా కానీ సైడ్కి వేసుకుని తినచ్చు. ఒక 4-5 రోజులు వారం రోజులు ఉంటుంది అంతే. వారం రోజులు కూడా ఉండనే ఉండదు కానీ తెమ్మని చెప్పు.
సరే.
అయితే ఇది నేను ఈ ఐటెం ఎట్లా చూసిన అంటే బోల్ పాలాలు తీసి అందులో నూనెలో పోసి ఈ ఎగ్ అందులో కొట్టేస్తారు. అవి గిన్నె అయితే ఒక్కల మందం అయితే అట్లా వేయచ్చు. కానీ ఇదేమో మన గిన్నె గిన్నె బోల్ పాలల్లో ఎగ్ ఎట్లా పోస్తాం, అందుకే ముందే ఎగ్గు కొట్టేస్తున్నా. చూద్దాం ఈ ప్రయోగం ఎట్లుంటుందో. మొన్న కూడా ఇట్లనే చేసిన, మంచిగానే ఉంది ఆ రోజు కూడా. ఇవాళ బోల్ పాలల్లో ఎగ్గు కొట్టేస్తా అని చెప్పిన డాడీకి, కానీ చూస్తే మళ్ళీ ఇన్ని పాలల్లో ఎగ్గు ఎట్లా కొట్టేస్తామని అనిపించి మళ్ళీ ఇట్లనే చేస్తున్నా. మొన్న కొంచెం తడి పొడి చేసిన, ఇలా డైరెక్ట్ వేసి చూద్దాం అనుకుంటాను. అంటే ఇది వీటి ఇదే తడి అనేది వీటికి సరిపోతుంది కదా బోల్ పాలలకు, అట్లా అట్లా ట్రై చేస్తా. పూట అయితే తగ్గిందిరా, అది ఫ్యాన్ అది పెట్టినవారు కదా.
అవును.
ఇది ఎట్లా అంటే మనం ఎగ్ ఫ్రైగా డైరెక్ట్ అట్లా ఎగ్స్ ఫ్రై చేసుకొని తిన్నట్టు జస్ట్ బోల్ పాలలో అందులో కలుపుకుంటే చికెన్ సూప్ మటన్ సూప్లో కలుపుకొని తింటారు కదా, ఇక అట్లా కాకుండా ఇది ఏంది ఎగ్ ఫ్రైలో కలుపుకొని తిన్నట్టు ఉంటుంది కదా. ఇంట్లో ఏంటి అవి ఉల్లిగడ్డ నిమ్మరసం వేసి ఉల్లిగడ్డ వేస్తాం చూసినావా, అవి మంచిగా ఉంటాయి అవి. ఆడ తిరుపతిలో ఆడ పోయిన కాడ మనకు ఎట్లుంటాయి అంటే ఇవే మొత్తం ఒక ఎగ్ ఉండదు అన్నట్టు. కానీ బోల్ పాలాలు ఎప్పుడు వేడి అయితేనే ఉంటాయి. అందులో ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, నిమ్మరసం ఇవన్నీ వేసుకుంటా ఇస్తారు. 10 రూపీస్ 10 రూపీస్కి ఏమో వస్తుంది కదా, గిన్నె అన్న వస్తాయి, గిన్నె వస్తాయి 10 రూపీస్కి.
అవును. అవును. అవునవును.
అది తిరుపతికి అయినప్పుడు మ్యాంగోలు కూడా ఫేమస్ కదా, మ్యాంగో ఎట్లా చేసి ఇచ్చిర్రు.
అవును.
మనమైతే ఇట్లా చేసుకోము, ఆడనేమో కొనుక్కొని తింటాం కానీ ఇక్కడ ఇంటికాడ అట్లా చేసుకోవాలన్న ఆలోచన కూడా రాదు కదా మనకు. కొత్తిమీర కావాలి, మళ్ళా కట్ చేసి పెట్టున్నది. చిన్ని కొత్తిమీర నాన్న అలా ఫ్రిడ్జ్ ఉంది కట్ చేసి పెట్టిన, గిన్నె కడిగి.
వేడి బాగా అవుతుంది, కలపత్తలేదు, నున్నగా జారిపోతుంది అది మూకుడు. నున్నగా ఉంది. నాన్ స్టిక్ అయితే వేరే ఉంటుంది, ఇదైతే నున్నగా.
పిల్లనేసి.
ఏంటి?
పేషెంట్ వేసుకుని ఏమైతే?
ఆహా, బేసన్లోకి ఎలా అంటున్నా? ఏమున్నది ఇంట్లో? అబ్బా, తీరా తీసి గిన్నెలు వేసి, కట్టర్లు వేసి నాకు, లేకపోతే గిన్నెలు జార్లు ఇట్లా కొడదాం డైరెక్ట్. నీళ్ళన్నీ నడిచిపోవాలి. ఫస్ట్ కడిగి పక్కకు పెట్టుకునేదండి, నాకు గుర్తలేదు దాని మీద. సరిపోతుంది నాన్న. చేసిన తిన్నారు, మొత్తం అయితే తిన్నారు. Thank you, bye.